అందరికీ నమస్కారం నా పేరు రమేష్ నీడ స్వచ్ఛంద సంస్థ ఈరోజు మనం ద్వారక నగర్లో జి యశోద వీళ్ళ వయసు మీద పడిన అమ్మ వీళ్ళ భర్త వృత్తిరీత్యా మంగళ పని చేసుకుంటారు కానీ ఇప్పుడు అతను వికరంగరాలుగా అతను పని చేయటం లేదు సో ఇతని భారం వీళ్ళ కొడుకు పైన పడింది కానీ అతను కూడా డైలీ లేబర్గా తను మంగళ పని చేసుకుంటాడు సో ఇలాంటి ఇప్పటివరకు ఒక నాలుగైదు లక్షల రూపాయలు ఈ అమ్మకు పేగు క్యాన్సర్ అయితే తన ఖర్చు పెట్టాడు వారికి స్తోమత లేక ఈరోజు అమ్మకి మందులకు నెలకు ఎనిమిది నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది సో దాతల నుంచి ఈ అమ్మ సహాయం కోరుతుంది నాకు ఏదన్నా సహాయం చేయండి అని చెప్పేసి యశోద మనల్ని నీడ స్వచ్ఛంద సమస్య సంప్రదించిన వెంటనే మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది ఈ చిన్న సహాయమే అమ్మకు సరిపోదు కానీ నేను దాతలను ఒకటి కోరుతున్నాను అమ్మకు మీకు తోచినంత సహాయం ఎంతో కొంత మన ఇంట్లో అమ్మ అనుకొని లేకపోతే అక్క అమ్మ ఎవరు అనుకొని మనం సహాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను వారికి వాళ్ళ కొడుకు జి నరేష్ అయినది నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ డబల్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ ఫైవ్ జీపే ఫోన్పే రెండు ఉన్నాయి వంద రెండు వందలు వెయ్యి ఎంత తోచితే అంత సహాయం చేసి ఈ అమ్మకు కనీసం రెండు నెలలు మూడు నెలల మందం మన మందులకు సంప్ర అరెంజ్ చేయగలిగితే అమ్మ కొంచెం కీమోథెరపీ కూడా చేయించుకుంటుంది దాని నుంచి బయట కొన్ని సంవత్సరాలు వాళ్ళ కళ్ళ ముందు ఆ కొడుకు ఆ భర్త కళ్ళ ముందు ఉంటుంది తన భర్తకు కూడా నేనే సేవ చేయాలి నా భర్త వికలాంగురాలు వికరాంగ్ వికలాంగుడు అని చెప్పేసి తను చెప్తుంది సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ అమ్మకు సహాయం చేయాలని కోరుచున్నాను